ఈ ఫోన్ పడుతుంది.
వెనకే వెనకే పోతాడు ఏంది సంతోష్ అన్న? ఆయన ప్రతినిధి ఏడి? ప్రవీణ్ ముందడికి రా. కాదు, నువ్వు నా అనుకుంటావా మంచి?
యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం TUWJ H143 Rajanna Sircilla జిల్లా కమిటీ అలాగే ఎలక్ట్రానిక్ మీడియా టెంజు ఆధ్వర్యంలో ఈరోజు చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ నిరసన కార్యక్రమాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల అక్రిడేషన్ కార్డుల జారీ కోసం ఒక జీవోను జారీ చేసింది. జీవో నంబర్ 252. ఈ జీవోను అనుసరించి అక్రిడేషన్ జారీ చేసినట్లయితే చాలామంది జర్నలిస్టులకు అన్యాయం జరుగుతుందని మా యూనియన్, మా రాష్ట్ర కమిటీ భావించింది. దాదాపు 8 నుంచి 10 వేల మంది జర్నలిస్టులకు అన్యాయం జరిగే అవకాశం ఉన్నందున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. ఇందులో భాగంగానే ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. మా జిల్లా కమిటీ అలాగే మా టెంజు, మా మొత్తం సభ్యులు అందరూ రోడ్లపైకి వచ్చి నిరసన వ్యక్తం చేశారు. మేము ప్రభుత్వ పెద్దలను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారిని, అలాగే ఐఅండ్పీఆర్ కమిషనర్ గారిని, అలాగే మా జిల్లాకు బాస్ అయిన ప్రభుత్వ విప్పు మా శాసనసభ్యులు ఆది శీనన్న గారికి ప్రత్యేక రిక్వెస్ట్ ఏంటంటే, అయ్యా, తెలంగాణ ఉద్యమంలో జర్నలిస్టుల పాత్ర మీకు తెలుసు, ఎంత ముఖ్యమైందో, ఎన్ని ప్రాణాలను పణంగా పెట్టామో, ఉద్యోగాలను పణంగా పెట్టామో మీకు తెలుసు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఈరోజు జర్నలిస్టులపై కక్ష కట్టడం ఇది సమంజసమేనా? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి ఇప్పటికైనా జర్నలిస్టుల సంక్షేమం కోసం, జర్నలిస్టుల హక్కుల కోసం ప్రభుత్వం సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా సహచర జర్నలిస్టులందరికీ, మా యూనియన్ నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు. Thank you.